మేము ఇక్కడ ఓటును వినియోగించడం జరిగింది ఈ సందర్భంగా నేను యావత్ తెలంగాణ ప్రజలకు నిజామాబాద్ ప్రజలకు కూడా నేను కూర్చునే ఏంటంటే మీరు ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి మన హక్కు ఖచ్చితంగా అందరూ ఎక్కడ ఉన్నా కానీ వాళ్ళందరూ కూడా మంచి ఓటను వినియోగించుకోవాలి భారత భారత ప్రధాని ఎవరు అనేది నిర్ణయించినటువంటి ఎన్నిక కాబట్టి భారతదేశం పరిపాలించే ఎన్నిక కాబట్టి వీళ్ళందరూ కూడా ఇన్ని పనులు ఉన్నా కానీ మన హార్డే కూడా క్లిక్లెయిన్ చేయడం జరిగింది వీళ్ళందరూ కూడా వచ్చి మరి ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా సాయంత్రం ఏడు గంటల వరకు అలో చేస్తారు లోపల ఫ్రెండ్సెస్లో కూడా ఏడు గంటల వరకు ఉంటే మీరు ఊటు హక్కును వినియోగించుకోవచ్చు ఎవరైనా ఇంకా దూరం ఉన్నా కానీ లేకుంటే ఇంకా పళ్ళ మీద పోయినా కానీ మీరు ఏడు గంటల వరకు ఇక్కడ కాంపల్వాల్ ఫ్రెండ్సెస్ వస్తే వాళ్ళు ఓటు వేయనిస్తారు దయచేసి ఓటర్లు వినియోగించాలని చెప్పి మన భారతదేశాన్ని కాపాడాల్సిన బాధ్యత మన అందరినీ ఉంది కాబట్టి అందరూ ఓటర్లకు కూడా శుభాకాంక్షలు